సో ఒక కిడ్నీ స్టోన్స్ ఉన్న పేషెంట్కి ఇచ్చాను నేను. సో ఎందుకంటే ఈ ప్రొడక్ట్ నా మీదే పనిచేస్తుందా, ఇంకెవరి మీద పనిచేస్తుందా అని డౌట్ వచ్చి నేను ఇంకో పర్సన్ కూడా ఇచ్చాను కిడ్నీ స్టోన్స్ ఉన్న ఒక పేషెంట్కి. సో ఆమె కూడా రిజల్ట్ కరెక్ట్ 4 months 11 డేస్కి ఏమొచ్చిందండి రిజల్ట్ ఆమెకు. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ డాక్టర్స్ మా మెడిసిన్ సజెస్ట్ చేశారు అండ్ హాస్పిటల్స్ మొత్తం తిరిగింది ఆమె, అన్ని మెడిసిన్ తీసుకున్నది. ఫైనల్లీ సర్జరీ మాత్రమే ఒక ఆమెకు ఆప్షన్. సో అప్పుడు నేను చెప్పిన, సో ప్రొడక్ట్ నమ్మకు, దయచేసి నన్ను నమ్ము, ఎందుకంటే నేను ప్రొడక్ట్ వాడుకున్నాను కాబట్టి నన్ను నమ్ము అని చెప్పి నేను ప్రొడక్ట్ ఇచ్చాను. ఇప్పుడు కూడా ఆమె వాడబట్టి ఆమెకు నాకు జస్ట్ ఒక ఎన్ని రోజులు అంటే ఒక 7 డేస్, 7 డేస్ మాత్రమే గ్యాప్. సో అలాంటిది ఆమె ఈ రోజు స్టిల్ now ఇప్పటి వరకు కూడా సర్జరీ చేసుకోలేదు, హాస్పిటల్కి వెళ్ళడం లేదు కిడ్నీ స్టోన్స్ గురించి. సో కిడ్నీ స్టోన్స్ తగ్గినా లేదా ఆమె ఎప్పుడు సర్జరీ ఎప్పుడు ఆమె టెస్ట్ చేయించుకోలేదు, బట్ కానీ ఇప్పటి వరకు అయితే సర్జరీ అయితే చేసుకోలేదు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆమె. సో నేను ఎప్పుడు కలిసినా కూడా చేతులు అయితే దండం పెడుతుంది నాకు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రెండు తర్వాతనే అనిపించింది, అప్పుడు నాకు ఫుల్ హోప్ వచ్చింది, నమ్మకం వచ్చింది. సో నేను నా ఒక్కరికి మా ఈమెకే కాదు, సో నేను ఎంతో మందికి హెల్త్ ఇవ్వాలి అని చెప్పి అప్పుడు స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నా ద్వారా చాలా మందికి అయితే హెల్త్ అందింది. సో రియల్లీ చాలా హ్యాపీ అండి. సో ebiotorium అనేది the world లోనే the best medicine free life అనేది అయితే చెప్పొచ్చు. సో ఎప్పుడు కూడా సార్ మన thank you Sagar సార్కి ఎప్పుడు మనం ఎన్ని విధాలుగా thank you చెప్పుకున్నా తక్కువే. అట్ the same time ఇలాంటి ప్రోడక్ట్ ని మనం ముందు వెంకటరావు సార్కి ఎప్పుడు కూడా ఆల్వేస్ మనం thank you చెప్పుకోవాలి. And thank you so much madam నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. బట్ ఒకటే చెప్తున్నాను, ఎవరికైనా సరే స్లీపింగ్ డిజార్డర్ కానీ సైనస్ ఉంటే మాత్రం నా తరపున నేను స్ట్రాంగ్లీ నమ్మమని చెప్తున్నాను.